ఓ అరే మామ మాది బోటిలోరా, వై అరే మామ మాది బోటిలోరా. ఏమండి, మాది బళ్ళారి, బళ్ళారి దేశం అండి మాది.
బాలు బల్లారి దేశం, బాలు బల్లారి దేశం. మీ అత్తగారు వెళ్ళే ఊరు పాప?
అవురా హంకీడా కీలా కోట హంకీడా
అంకీటంకి
కీలా కోట మాది వా తెల్లర బాబు మాది ఓ మామ మాది వా తెల్లోరా.
మామ నాది.
వై ఏమండి, మాది హంకీడ కీలా కోట మా అత్తగారి స్వామి.
అంకిటంకెళ్ళ కోట. సరే పాపా, మన ఆటపాటలకేమి గాని ఇంతేనా?
సరేలే, మేం చేస్తామండి.
నువ్వేమన్నా పని పాటలు చేస్తావా? అవి ఎటువంటివో తెలపండి.
ఆహా, సుందరగిరి పట్నమేలేటియ సుందర దాదమ్మ సీమ కన్నోళ్ళ చీర కట్టేటియ ఓరి నమ్మ కన్నోళ్ళ. తలారి, నేను ఒక సుందరగిరి పట్నం ఇలా సుందరరాదమ్మ అంటారండి. ఏమి ఏంటికి ఎక్కడనైనా మీ అమ్మ? ఆహా, మంచమేసి దుప్పడేసి మల్లెపూల జల్లా నోరారా నోర్రా. మంచమేసి దుప్పడేసి మల్లెపూల జల్లా నోరారా. ఆ మంచమంతా ఇంచేసి మల్లెపూల గిచ్చేసి పదరా. అయ్ పిలిపించు మీ అమ్మని.
నాకు బాల నొప్పులు భారమాయనే.
ఆ బాల నొప్పులు భారమాయనే, నాకు బిడ్డ నొప్పులు భారమాయనే. ఆ అమ్మమ్మనే తల చాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పులు భారమాయనే. అమ్మ మంత్రసాని.
శని వచ్చాని హేమంత్ర శని వచ్చాను ఔరహ ఒగలగల చీరా గట్టి. హే ಎಲ್ಲಿ ನಿಮ್ಮಮ್ಮ? ಯಾರಿ ಅಮ್ಮ ಬಾಯ್ಕೊಂಡು ಗಂಗಮ್ಮ? ఆహా దండమమ్మ 10,000 దండామి శీలమ కొండమ్మ నీకు, నీకు చాలా 10,000 దండాము శీలమ. అందమైన నీ పాదములకు వందనమే సేతు అమ్మా. నన్ను వెలసి నా పనులేమమ్మ నాతో మాటేమి తల్లి. అమ్మ శీలమ్మ కొండమ్మ, నీ ఒక పాదములకు నా ఒక 10,000 దండాలు.
మంత్రసాని.
ఏం తల్లి?
అమ్మా తాలా జాలానో ఏమి చేతునోయమ్మ,
చాలా చాలా నేను ఏమి సేతోనా
ఓ బాల నొప్పులు నాకు
బాలానో పోలో నాకు బలబారవాయనమ్మా.
పోలో తల్లి బలు భారమా.
వేటానో నాకు బలబారా మహాయనమ్మ.
అమ్మ మంత్రసాని.
అయ్యా సాలలై వచ్చే అర్ధగంట పొద్దుగాల సుందరగిరి పట్టణం నుంచి ఏమన్నా మర్యాదలు చేస్తున్నారా మీరు?
ఏమమ్మా అటువంటి మర్యాదలు ఏం కావాలమ్మ?
రాక రాక వస్తూనే ఈ సాప్ మీద కూర్చో, ఈ వక్కేసుకు నీళ్ళు దాగా మజ్జిగ దాగి ఏమన్నా మర్యాదలు చేస్తున్నారా?
బాబు తలారి,
భలే చక్కనైన రెడ్డోరు కానీ మీరు
ఏం మర్యాదలు కావాలమ్మ నీకు?
చెయ్యి మర్యాదలు. ఇంతకు ఇన్ని కాదా నేను నన్ను పిలిపించినది ఎక్కడ పోయాడా?
బాబు తలారి,
నేను ఆడదాన్ని కాదురా, మగ్గలక్కడ లింగు చౌకలక్కడ జారమిటాయా. ఏమి నీ బాధ?
ఏమండి బాబు, వచ్చే అర్ధగంట పొద్దుగాల మీ అమ్మ ఏమైనా మర్యాదలు చేస్తుందా మడుగు నైనా?
మర్యాద చేయలే నా నిలిచింది నేను మా
ఏమి మర్యాద చేయలా. ఏలో
తలారి,
ఇంక ఇట్లా లెక్క పెట్టుకోని రా తలారి అని. నువ్వంతా నసపట్టి నాగిరెడ్డి, నా చిన్నప్పలనట్ల గీకిరెడ్డి అనే రకము. లేకుంటే అది వచ్చి అంత పోతాయా? మంత్రసాని మంత్రసాని
Give respect and take respect నా బట్ట.
అట్లట్లే కానీలే, అట్లట్లే కానీలేనే.
అట్లట్లే. ఏంది
మంత్రసాని వచ్చి ఎంత పొద్దాయా?
వచ్చి
ఆయమ్మ ఇంటికాటికి వస్తాను, నువ్వు పరక తీసుకొని నీ సింపుల్ మగా అనుకొట్టాక రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు, సంగటి ముద్ద తిను అని ఏమన్నా మర్యాద చేసినావా?
వచ్చినావు రా, కూర్చో, తాగు, తిను. చేసినావా?
కాళ్ళ నొప్పులతో నేను బాధపడతా అంటే ఏం మర్యాదలు చేస్తా బాబు?
నొప్పులు గిప్పులు కుదరదు అమ్మో. నీకేం కాళ్ళు అడుగు, ఆయమ్మకేం కాళ్ళు మర్యాదలు చెయ్యి, అంతవరకు చేయొద్దు నువ్వు.
సరేలే, నేను చేసేలే.
మొత్తం అట్లా అమ్మేస్తున్నా.
ఏమ్మా కాసంత వకాకిస్తే నీకు కానం చేసే లేకుండా కానం చేసే ఆడది కాదమ్మా నేను.
ఏం ఆహా, నీ ఒక్కకు మీద గుండు పడనా నీ మంతరసానమ్మా సాని నీ సున్నము మీద సూదులు జక్క సుందరి దాదమ్మా.
అయ్యా చాలే.
నా కానుపులో కడ తీర్చమాయమ్మ మంతరసానమ్మా.
అన్నట్టు నీ ఎక్క తక్కి తడాకల నా చెడుగుడు. అమ్మ ఆ ప్రకారం బాధపడతంటే ఆకేసుకుందినా. రైటా?
నేను చేయలే.
దినానికి నువ్వేనా అన్నం చేస్తాండదా? దినానికి ఎంతమందికి దినానికి చేసేదంటే అంటే
ఎంతమంది డెలివరీ చేసేది నేను?
మంత్రసాని అన్ని ఇంకా అంత మాత్రం నీ ఈ మాట చెప్పింటే వెంకటరమణ మన పిలుచుకొచ్చుకుంది అప్పుడే. అట్లా అట్లానే
సరేనండి, మీ అమ్మ కాలం చేసి ఇద్దరు కూలాలతో పిలిపించు.
అమ్మ నీ సాటి ఆడదు కదా, ఏందో అమ్మ గణం అట్లా కడతీరు చేస్తే.
సర్లే, కూలాలతో పిలిపించి కానం చేద్దాం.
సరే అప్పలే చాలా పట్టలేరా నువ్వు ముంచామన్నా. నీ కళ్ళు చూస్తా అంటే బాధ అయిపోతుంది. అదే మొన్న మీ ఎత్తోళ్ళు పరక్త కొట్టి సైను ఉంగరం పెట్టి
ఒకవేళ కొట్టింటా చెప్పమని చెప్పినా నిన్న.
నేను ఇంక ఇక్కడ ఉన్నా బెంగళూరు కల్లా వెళ్ళిపోవాలంటే అటువే.
ఇంకేమే డ్రామా చూసుకొని పొద్దున్న 5 గంటలకు వెళ్ళిపోవడమే.
బెంగళూరుకి బాధ ఏం బాధ, నేను ఏడే పని ఒప్పుకున్నా. ఒక గంట కష్టపడితే 1.5 కుంట కనొచ్చు కొత్తకాట్లో కరెంట్ కాలనీలే.
అయ్యో, ఈ కథ తెలియక బెంగళూరుకి వెళ్ళిపోదాం అనుకున్నానే.
ఏ ఫోన్ చేసి అబ్బదని చెప్పి.
ఆయన్ని ఏమంటాడేమోనే. ఏంది పెట్టలేమా.